baba Vanga తన కంటి చూపును కోల్పోయిన తర్వాత భవిష్యత్తును చూడగలిగే జ్ఞానదృష్టి పొందాలని అప్పటి నుంచి ఆమె చేసిన జ్యోతిష్య అంచనాలు దాదాపు నిజమయ్యాయని చెప్తారు. 2025 సంవత్సరంలో కూడా బాబా వంగ చెప్పిన జ్యోతిష్య అంచనాలు దాదాపు నిజమవుతూ ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం బాబా వంగ జ్యోతిష్య అంచనాలపై ప్రతి ఒక్కరిలోని ఆందోళన కలుగుతుంది. భవిష్యత్తులో ఏం జరుగుతుందో అన్న ఆందోళన ప్రతి ఒక్కరిలోనూ కూడా వ్యక్తమవుతూ ఉంది. ఈ 2025 సంవత్సరం ప్రపంచం అంతమవుతుందన్న బాబా వంగ 2025 సంవత్సరంలో కొన్ని భయానక సంఘటనలు జరుగుతాయని బాబా వంగ స్పష్టం చేసిన విషయం తెలిసిందే. 2025 సంవత్సరంలో ప్రపంచం అంతమవుతుందని బాబా వంగ వెల్లడించారు. అయితే గతంలో కూడా 2012 సంవత్సరంలో ప్రపంచం అంతమవుతుందని బాబా వంగ చెప్పినప్పటికీ అది నిజం కాలేదు. అయితే మానవ జాతి 5079వ సంవత్సరంలో భూమి నుండి అంతరించిపోతుందని బాబా వంగ చెప్పారు. భారీ యుద్ధాలు, ఘర్షణలు చూస్తామన్న baba vanga. Baba Vanga అంచనాల ప్రకారం ఈ 2025లో ప్రపంచం భారీ యుద్ధాలను, ఘర్షణలను చూస్తుందని చెప్పారు. ప్రస్తుతం అదేవిధంగా ప్రపంచం భారీ యుద్ధాలను చూస్తుంది. ఐరోపాలో యుద్ధం జరిగే అవకాశం ఉందని, ఐరోపా దేశాలు భారీగా నష్టపోతాయని బాబా వంగ ముందే చెప్పారు. అయితే ప్రస్తుతం ప్రపంచంలో అనేక దేశాల మధ్య యుద్ధ వాతావరణం కొనసాగుతున్న విషయం మనం చూస్తూనే ఉన్నాము. ప్రస్తుతము ఇజ్రాయిల్, ఇరాన్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం కొనసాగుతుంది. ప్రపంచ యుద్ధాల కారణంగా ప్రపంచ జనాభా గణనీయంగా తగ్గుతుందని, మానవ మనుగడ కోసం మానవులు కొంత వనరులు వెతకాల్సి వస్తుందని పరిస్థితులు వస్తాయని, ఆ తర్వాత పరిస్థితులు మరింత భయానకంగా ఉంటాయని బాబా వంగ అంచనా వేశారు. మానవులు 2028లో శుక్రగ్రహాన్ని చేరుకుంటారని చెప్పారు. 2030లో గ్రహాంతరవాసులు మానవుల మధ్య సంబంధాలు, 2033లో మంచు మొక్క కరిగి సముద్ర మట్టం పెరుగుతుంది, దీనివల్ల సునామీలు వస్తాయని బాబా వంగ తెలిపారు. ఇలా ప్రముఖ బల్గేరియాకు చెందిన జ్యోతిష నిపుణులు బాబా వంగ తెలిపిన అనేక విషయాలు ప్రజలను ఆందోళనకు గురిచేస్తూ ఉన్నాయి. బాబా వంగ 2130లో గ్రహాంతవాసులు మానవుల మధ్య సంబంధాలు ఏర్పడతాయని అంచనా వేశారు. వాతావరణ మార్పుల కారణంగా 2170 నాటికి భూమిపై కరువు వస్తుందని, మానవ జీవితం నాశనం అవుతుందని పేర్కొన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.